Hello అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మన ఛానల్లో ఒక కొత్త కథ మొదలవుతుంది. అదే Pilix rajkamal గారి తొలి వలపు. 10వ తరగతిలో మొదలైన ఒక పరిచయం, చెప్పని భావాలు, మొదటి ప్రేమ తీపి జ్ఞాపకాలు. ఈ ప్రేమ ప్రయాణం ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసుకోవాలంటే మీరు నాతో పాటు ఉండాల్సిందే. ఈ కథ ప్రత్యేకంగా వ్యాలంటైన్స్ డే సందర్భంగా రిలీజ్ అవుతుంది. అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. మీ జీవితంలోనూ ఒక తొలి వలపు ఎప్పటికీ మధురంగా నిలవాలని కోరుకుంటూ, అయితే ఇక ఆలస్యం ఎందుకు, మనం కథలోకి వెళ్దాం పదండి. Karimnagar Yashoda public school 2014 10th board exams. నా స్కూల్ లాస్ట్ డేస్. అప్పుడే సంవత్సరం గడిచిపోయిందా? 1 ఇయర్ అనిపించింది. ఎన్నో జ్ఞాపకాలు, మరెన్నో మధురమైన క్షణాలు స్నేహితులతో. రేపటి నుండి అవన్నీ ఉండవంటేనే బాధగా ఉంది. అన్నీ తలుచుకుని ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళాను. మా స్కూల్ తరపున బస్ వేశారు స్టూడెంట్స్ అందరికీ. అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ సెంటర్కి చేరుకున్నాం. అందరం బస్ దిగి లోపలికి వెళ్ళి మా రూమ్స్ ఎక్కడ ఉన్నాయా, మా హాల్ టికెట్స్ పై నెంబర్ చూసుకుని రూమ్ నెంబర్ కనుక్కొని అందరం ఎవరి రూమ్స్కి వాళ్ళం వెళ్ళాం. మా ఫ్రెండ్స్ అందరికీ వేరే వేరే రూమ్స్లో పడ్డాయి. నేనొక్కదాన్నే అయిపోయాను, నాకు తోడుగా ఎవరూ లేరు అని బాధగా అనిపించింది. ఆ బాధ పక్కన పెట్టి నా రూమ్ వెతుక్కుంటూ వెళ్ళాను. ఒక 5 మినిట్స్కి నాకు వచ్చిన రూమ్కి వెళ్ళాను. ఇంకా ఎగ్జామ్స్కి టైం ఉంది. అందరూ హడావిడిగా ఉన్నారు క్లాస్లో. నేనెక్కడ టైం అయిపోతుందో అని వాచ్లో టైం చూసుకుంటూ టెన్షన్గా రూమ్లోకి వెళ్ళి నా బెంచ్ చూసుకుని కూర్చున్నా. నా ముందు ఒక అబ్బాయి, వెనుక ఇంకో అబ్బాయి, పక్కన ఒక అమ్మాయి ఉన్నారు. నేను కూర్చోగానే హాయ్ అంటూ పలకరించింది నా పక్కన అమ్మాయి. నేను నవ్వుతూ హాయ్ అని పలకరించాను. ఆ అమ్మాయి చనువుతో మీది ఏ స్కూల్ అని అడిగింది. నేను నవ్వుతూ యశోద పబ్లిక్ స్కూల్ అని చెప్పాను. అలా ఇద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. కాసేపటికి అలారం సౌండ్ మోగింది, ఎగ్జామ్స్కి టైం అయిందని. ఇన్విజిలేటర్ వచ్చాడు. అందరూ సైలెంట్ అయిపోయారు. సార్ వచ్చి అందరికీ ఆన్సర్ షీట్ ఇచ్చాడు. First exam Telugu. అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు, ఎలా వస్తుందో పేపర్ అని. నా వెనుకున్న అబ్బాయి అయితే తెగ టెన్షన్ పడుతున్నాడు. నా ముందున్న అబ్బాయి క్యాజువల్గానే ఉన్నాడు. నా పక్కన అమ్మాయి అయితే చాలా కూల్గా ఉంది. టాపర్ ఏమో స్కూల్లో, అందుకే అలా ఉంది అనుకున్నాను నేను ఆమె ఎక్స్ప్రెషన్స్తో.
నేను క్యాజువల్గానే ఉన్నాను. సారు పేపర్ ఇచ్చారు. అందరూ పేపర్ చూసి ఏం రాయాలో అని ఆలోచిస్తున్నారు. నేను ఒకసారి పేపర్ చదివి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి రాయడం స్టార్ట్ చేశాను. నా వెనక ఉన్న అబ్బాయి మాటి మాటికి నా పేపర్లోనే తొంగి చూస్తున్నాడు. నాకెవరో నన్ను అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసి నేను షాక్ అయ్యాను. ఇదంతా చెప్తుంది ఎవరనుకుంటున్నారా? కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ స్టోరీ చెప్తుంది నేనే, హీరోయిన్. నా పేరు meghana. ఇది నా స్టోరీయే. ఇది ఫస్ట్ పార్ట్. నేనెందుకు షాక్ అయ్యానో మీరెవరైనా గెస్ చేయగలరా? సో ఇదేనండి తొలి వలపు ఫస్ట్ పార్ట్. ఇక్కడ meghana గారి మీకు చెప్పినట్టు నేను చదివాను, అది గమనించగలరు. సో ఎలా అనిపించింది మీకు ఈ ఫస్ట్ పార్ట్? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అలానే ఇలాంటి కొత్త కథల కోసం మన channel the novel whisperer with Vinyani subscribe చేసుకోండి. Thank you, bye.